సెప్టెంబర్ పదిహేడుపై తెలంగాణలో ఒక్కో రాజకీయ పార్టీకి ఒక్కోలా ముందుకు వెళ్తూ ఉన్నాయి హైదరాబాద్ సంస్థానం స్వతంత్ర భారతదేశంలో విలీనమైన సెప్టెంబర్ పదిహేడు వేడుకల అంశం రాజకీయ పార్టీల మధ్య ఎప్పుడూ వివాదాన్ని రగులుస్తూనే ఉంటుంది ప్రతి ఏటా సెప్టెంబర్ పదిహేడు వస్తోందంటే ఈ అంశం తెరమీదకొస్తుంది ఇప్పటికే ఒక్కో పార్టీ ఒక్కో పేరుతో ఈ వేడుకలు నిర్వహిస్తుండగా తాజాగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా పేరు పెట్టడంతో పాటు కేంద్ర మంత్రులు కూడా ఆహ్వానించింది మరోవైపు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహిస్తూ సీఎం రేవంత్ రెడ్డిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించింది దీంతో కాంగ్రెస్ బీజేపీ పోటా పోటీగా చేపట్టిన ఈ కార్యక్రమాలు చర్చనీయాంశమయ్యాయి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తొలిసారి సెప్టెంబర్ పదిహేడు కార్యక్రమం జరుగుతుండటంతో రేవంత్ సర్కార్ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం పేరిట నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్ లో వేడుకలు నిర్వహించాలని నిర్ణయించింది ఈ వేడుకలకు హాజరు కావాలంటూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తో పాటు రాష్టం నుంచి కేంద్ర కేబినెట్ లో ప్రాతినిధ్యం వహిస్తోన్న కిషన్ రెడ్డి బండి సంజయ్లను కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు ఈ మేరకు వారికి ముఖ్యమంత్రి ప్రత్యేకంగా లేఖలు సైతం రాశారు ఉంటే సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినోత్సవంగా అధికారికంగా నిర్వహిస్తోన్న కేంద్ర ప్రభుత్వం వరుసగా మూడో సంవత్సరం కూడా పెరేడ్ గ్రౌండ్స్ వేదికగా వేడుకలకు సిద్దమైంది కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమానికి కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ముఖ్య అతిథులుగా హాజరుకానున్నారు ఈ వేడుకలకు సీఎం రేవంత్ రెడ్డిని కూడా ఆహ్వానించినట్లు బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు కే లక్ష్మణ్ తెలిపారు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి విస్మరిస్తే తెలంగాణ సమాజం క్షమించదన్నారు ఇక రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున అత్యంత ప్రాధాన్యం కలిగిన రోజుగా గుర్తించి కార్యక్రమాన్ని నిర్వహించాలనుకోవడం సంతోషకరం అంటూనే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవంగా నిర్వహిస్తోన్న పేరును మాత్రం సబబు కాదంటున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ మేరకు సీఎం లేఖ కూడా రాశారు ఘనమైన తెలంగాణ చరిత్రను ప్రజల స్మృతి పథం నుంచి తుడిచివేసేందుకు జరుగుతోన్న ప్రయత్నంలో తాను భాగస్వామిని కాలేనని కిషన్ రెడ్డి ఆ లేఖలో పేర్కొన్నారు వైసీ సోదరులకు భయపడే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించడం లేదని బీజేపీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపించారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇలాగే వ్యవహరించిందన్నారు ప్రజా పాలన దినోత్సవం పేరుతో కాకుండా తెలంగాణ విమోచన దినోత్సవంగా సెప్టెంబర్ పదిహేడును నిర్వహించాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి ఆయన లేఖ రాశారు మొత్తంగా చూస్తే సెప్టెంబర్ పదిహేడుపై తెలంగాణలోని అధికార విపక్ష పార్టీల మధ్య మాటల యుద్దం జరగడంతో పాటు ఎవరికి వారే అన్న తీరున వేడుకలు జరుపుకుంటున్నారు